ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ఇంటర్ రిజల్ట్స్ విడుదల అయినాయి. ఈ విడుదలైన సందర్భ సందర్భంగా మన ప్రొద్దుటూరులో శ్రీవిద్య జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థులు ఒక విజయఢంకా, విజయ దుందుబి మ్రోగించారు. So second year result M P C result విషయానికి వస్తే కనుక సో గీతాంజలి వై గీతాంజలి తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి సో జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కడప జిల్లా కడప జిల్లా కడప జిల్లా ఫస్ట్ వచ్చినందుకు తనకి శ్రీ విద్య యాజమాన్యం తరపున సంతోషం వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా సో కంగ్రాట్స్ తెలియజేస్తున్నాం. అలాగే ఎం తేజస్విని తను కూడా ఎంపీసీలో వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల తొంభై మార్కులు సాధించి సో టౌన్ ఫస్ట్గా నిలిచింది. తనకు కూడా తనకి తన తల్లిదండ్రులకు శ్రీ విద్య యాజమాన్యం తరపున సో సంతోషం వ్యక్తం చేస్తున్నాము. వీళ్ళే కాకుండా నస్రీన్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ముస్కాన్ తొమ్మిది వందల ఎనభై ఏడు, ఏవి లిఖిత తొమ్మిది వందల ఎనభై ఏడు, ఎస్ నవాల్ తొమ్మిది వందల ఎనభై ఏడు, సాహితిరెడ్డి తొమ్మిది వందల ఎనభై ఐదు, సనా తొమ్మిది వందల ఎనభై ఐదు, గాయత్రి తొమ్మిది వందల ఎనభై ఐదు, నవ్యశ్రీ తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో సో తొమ్మిది వందల మార్కుల పైన ఎంతోమంది విద్యార్థులను మాకు అందించినటువంటి తల్లిదండ్రులకు శ్రీ విద్య యాజమాన్యం తరపున సంతోషం వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళందరికీ అభినందనలు తెలియ తెలియజేస్తున్నాం. ఇంతటి ఘన విజయాన్ని సాధించిన, కష్టపడి ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సో శ్రీ విద్య కాలేజీ యాజమాన్యం మరియు అధ్యాపకులు మరియు అధ్యాప నాన్ టీచింగ్ తరపున ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి తరపున వీళ్ళందరికీ కష్టపడి చదివి చదివిన విద్యార్థిని విద్యార్థులకు సో thanks చెప్తున్నామ్మా. వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలా కంపల్సరీగా. ఎందుకంటే ఇలాంటి విద్యార్థులు డబ్బులు కట్టలేక కార్పొరేట్ వ్యవస్థను కార్పొరేట్ వ్యవస్థలోకి వెళ్ళి డబ్బులు కట్టలేక ఇబ్బంది పడే విద్యార్థులకు శ్రీ విద్య కాలేజ్ తరపున ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి పిల్లలకి మేము ప్రతి సంవత్సరం కూడా ముప్పై నుంచి నలభై మంది విద్యార్థులకు ఉచిత ఉచిత విద్యను అందిస్తూ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ చదువుకు ప్రతి సంవత్సరం కూడా మేము తోడ్పాటును అందిస్తున్నాం. సో యా- ఏ దూరం పోకోకుండా, దూరం వెళ్ళకోకుండా పిల్లలు సో పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించి పూర్తి స్థాయిలో లోకల్గానే ఈ- ఇలాంటి కాలేజీలు చాలా ఉన్నాయి. మా మాకు ఆ విద్యార్థిని విద్యార్థులను మాకు అందిస్తే గన తప్పకుండా ఇంతకంటే ఘన విజయాన్ని సాధించే విధంగా మేము ముందుంటాం. సో ఈ తరపున రెండు మాటలు ఆ, విద్యార్థులను మాట్లాడ మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అలాగే బైపీసీ విద్యార్థుల తరపున సో రిజల్ట్స్ను రామ్మోహన్ సారు వ్యక్తపరుస్తారు.
సో సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభు- ప్రదేశ్ ప్రభుత్వము విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ విద్య జూనియర్ కళాశాల ప్రొద్దుటూరు జిల్లా స్థాయిలో ఎంపీసీ మరియు బైపీసీ విభాగాల్లో సీనియర్ ఇంటర్ మరియు జూనియర్ ఇంటర్ ఫలితాలలో జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు మా యొక్క కళాశాల యాజమాన్యం తరపున మా- మా విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, మా శ్రేయోభిలాషులకు అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ఈ ఇంటర్మీడియట్ సీనియర్ ఇంటర్మీడియట్ బైపీసీ విభాగంలో కె సఫియా అనే అమ్మాయి మనకు వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై మార్కులతో జిల్లా ఫస్ట్గా నిలిచింది. ఆ అమ్మాయికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలాగే ముయీజ్ అనే అమ్మాయి తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు, సబ్రీన్ అనే అమ్మాయి తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు, అలాగే రహమతునిసా బేగం తొమ్మిది వందల ఎనభై ఒక్క మార్కులు, అలాగే నౌస్మిన్ బాను తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు, ఏమి తహసీన్ అనే అమ్మాయి తొమ్మిది వందల డెబ్బై రెండు మార్కులతో మరి ప్రథమ స్థానంలో జిల్లా స్థాయిలో మరి నిలిచారు. వీళ్ళంతా కూడా వీరందరికీ కళాశాల యాజమాన్యం తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మా శ్రీ విద్య జూనియర్ కళాశాల యాజమాన్యము ఒకే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. విద్యార్థులు ప్రొద్దుటూరు పట్టణంలో మరియు గ్రామాల్లో ఉండేటువంటి విద్యార్థులు మరి మార్కులు టెన్త్ క్లాస్లో మరి ఎన్నో ఎంతో మార్కులు తెచ్చుకున్నప్పటికీ వాళ్ళు దూరంకు వెళ్ళలేకపోవడం వల్ల, వాళ్ళ పేద విద్యార్థులు కావడం వల్ల మరి ఇక్కడ మా మా కళాశాలలో మేము మా యాజమాన్యం తరపున వాళ్ళకు ఉచిత విద్యను, వీరందరికీ ఉచిత విద్యను అందించి ఈరోజు ఇంతటి ఘన విజయాన్ని, ఇంతటి జిల్లా స్థాయిలో ఫలితాన్ని సాధించడానికి మేమంతా సంతోషపడుతున్నాము. అలాగే వాళ్ళకు టాలెంట్ ఉన్నప్పటికీ పేద పేదరికం వలన చదువు మధ్యలోనే ఆపేస్తున్నారు చాలామంది విద్యార్థులు. అటువంటి ఆణిముత్యాలను మనం వెలికి తీసి మన కళాశాల తరపున మరి వాళ్ళకు విద్యను అందించి వీళ్ళంతా కూడా ఎంపీసీ విభాగంలో విద్యార్థులు జేఈ మెయిన్స్లోను, ఎంసెట్లోను గత సంవత్సరం ఫలితాల్లో కూడా అనేక ర్యాంకులు సాధించి మరి ప్రొఫెషనల్ కోర్సులో చేరారు. నీటు లోను, ఎంసెట్లోను కూడా బైపీసీ విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు తెచ్చుకొని మరి రాణించారు. ఈ సందర్భంగా వారికి, విద్యార్థులకు, తల్లిదండ్రులకు మాకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏమి thank you అండి.
First of all, good afternoon to all. నా పేరు గీతాంజలి. నాకు టెన్త్లో ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ వచ్చాయి. తర్వాత శ్రీకాంత్ సార్, రామ్మోహన్ సార్ మా ఇంటి దగ్గరికి అప్రోచ్ అయ్యి వాళ్ళ కాలేజ్లో నన్ను జాయిన్ చేయించుకోమని మా అమ్మను అప్రోచ్ అయినప్పుడు మా అమ్మ ఖచ్చితంగా చేర్పిస్తానని చెప్పింది. వాళ్ళు టూ ఇయర్స్ ఫ్రీగా నన్ను చదివిస్తానని చెప్పినందుకు ఈరోజు నేను ఈ రిజల్ట్ తెచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే మా కాలేజ్ మేనేజ్మెంటే మా యొక్క టీచర్ కావడం వల్ల మాకు చాలా బెనిఫిట్గా ఉంది. అది మేము ఇక్కడ సెవెన్ థర్టీ అంతవరకు ఇక్కడ కూర్చొని స్టడీస్ అవన్నీ చేసినందువల్లనే ఈ రిజల్ట్ వచ్చిందని నమ్ముతూ మా టీచర్స్కి, మా ఫ్రెండ్స్కి అందరికీ చాలా thanks.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఎం తేజస్విని. నేను ఎస్బి మెమోరియల్ హై స్కూల్లో చదువు చదివాను. నాకు టెన్త్లో ఐదు వందల అరవై నాలుగు మార్కులు వచ్చాయి. నెక్స్ట్ వీళ్ళు శ్రీకాంత్ సార్, రామ్మోహన్ సార్ మా నన్ను కన్సల్ట్ చేయడం వల్ల నేను ఈ కాలేజ్లో చేరవలసి చేరాను. నాకు టెన్త్ నాకు ఫస్ట్ ఇయర్లో తొమ్మిది నాకు ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల అరవై ఏడు మార్కులు వచ్చాయి ఇంప్రూవ్మెంట్ ద్వారా. ఇంప్రూవ్మెంట్ ముందు నాలుగు వందల అరవై ఒకటి. వీళ్ళు ప్రోత్సహించడం వల్ల నేను ఇంప్రూవ్మెంట్ రాసి నాలుగు వందల అరవై ఏడు మార్కులు తెచ్చుకోగలిగాను.
Good afternoon, everyone. My name is Nawal, and I have studied my tenth standard in Vikas High School. I got five eighty-seven marks in my tenth standard. After completing my tenth standard, Srikanth sir and Rammohan sir approached us and they asked my parents to trust them. After thinking a lot, my mother and father decided to allow me to go to Srividya Junior College, and I joined the college. After joining the college, Srikanth sir motivated me a lot. He used to tell me what to do and what not to. And after the first year results, I was a bit disappointed. I got four sixty-three marks and I lost my marks in English. Basically, English is my strength, but I lost my marks in that, so I was a bit disappointed. And after that, Srikanth sir again motivated me that it's your language, you can do that, don't see yourself as you can't do it. And after that, I worked hard on all the subjects, and here I am. I got nine eighty-seven marks in second year, and I'm truly thankful to Srikanth sir, Rammohan sir, and Ramna Rao sir who approached me and motivated me to be where I am today. Thank you.
First of all, good afternoon to all. My name is Sana Suhana and I have studied my tenth class in Vikas High School.
And I got five seventy-seven marks in my tenth class. And after that, uh, Srikanth sir and Rammohan sir approached me and asked our parents to trust them. And, uh, after that, my, my parents trust them and allow me to go to the college. Now I have studied my both se-, first and second year in Srividya Junior College, and, uh, all the facilities are too good. And I got fi-, uh, four sixty-five marks in inter first year after the improvement, but before the intro-, improvement I got four sixty marks, but after, after improvement I got, uh, four sixty-five marks, and, uh, now in second year I got nine eighty-five marks. So I'm thanking all to all my teachers, Sh-, Srikanth sir, Rammohan sir, Ramana Rao sir, and all the staff for, for their, uh, attention and, um, for teaching us. Thank you.
So basically, many of the students want to go to others, other cities and uh, other corporated colleges to get higher marks and to get uh, quality of education. But here in Proddatur, locally Srividya Junior College is providing the best education with higher senior faculty who are also uh, providing us J E E Mains classes, who are also telling us about motivation and stuff, and they are very talented. And I suggest you personally to visit Srividya Junior College before going to other colleges, because this is providing a best education currently in Proddatur. Thank you.
First of all, good afternoon to all. My name is A V Likita. I got I studied tenth class in Sri Ravindra High School and I got five eighty-six marks. And next for inter, I joined in Srividya Junior College. I think this is currently the best college which is providing the quality education, and we got a big motivation and quality of education, and we and we are going and uh, I think they are giving us a quality of education and according to the objective. And we also got some, today we got uh, good marks, state rank, state marks in I P E two thousand twenty twenty-five. And I thank my parents and the college management for, for this achievement, and thank you. Hoping that we will secure some good ranks in objective and J E E mains or EAMCET marks. Thank you.
So good afternoon to all.
Good afternoon to all. ఈరోజు విడుదల చేసిన inter results junior and senior inter ఫలితాల్లో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యా విద్యార్థులు విజయభేరి మోగించారు. So first year junior inter first year ఫలితాల్లో ముని చందనారెడ్డి నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి జిల్లా ఫస్ట్గా నిలిచినందుకు వారికి, ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి పేరెంట్స్కి సో శ్రీ విద్య యాజమాన్యం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే కేటీ గణేష్, సో తను కూడా నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి సో జిల్లా ఫస్ట్గా నిలిచారు. సో తనకి, తన తల్లిదండ్రులు కూడా సో శ్రీ విద్య యాజమాన్యం తరపున సో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సుమయ్య సుల్తానా ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో, Poojitha four sixty four, Pushpa Pushpalatha four sixty four, నీ Neeraja four sixty four, Ruksana four sixty three, Hussain four sixty three, Afreen four sixty three, Krishnateja four sixty two, Hadil four sixty one, Akshaya four sixty మార్క్స్తో so ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు కూడా సో శ్రీ విద్యా యాజమాన్యం తరపున, అలా అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని తరపున తరపున మరియు నాన్ టీచింగ్ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో శ్రీ విద్య యాజమాన్యం తరపున మేము పేరెంట్స్కి ఒక విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. ఎంతోమంది తల్లిదండ్రులు శక్తికి మించి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ లేకపోయినా కూడా సో పిల్లల్ని మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ శక్తికి మించి కార్పొరేటు సో దూర ప్రాంతాల్లో కార్పొరేటు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఉద్దేశంతో రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సో అక్కడ డబ్బులు కట్టి పిల్లలు ఇబ్బంది పడి స్ట్రగుల్ అయ్యి సక్సెస్ కాక తిరిగి సో ఇంజనీరింగ్లో ఎక్కడో చోట సో చేర్చుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి సో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు నేను ఒకటే తెలియజేస్తున్నాను. సో ఎక్కడికో మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రొద్దుటూరు మన ప్రొద్దుటూరులోనే సో శ్రీ విద్య జూనియర్ కాలేజ్ తరపున సో ప్రతి విద్యార్థిని విద్యార్థులకు టాలెంట్ ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు పూర్తి స్థాయిలో first year and second year పూర్తి స్థాయిలో మేము వాళ్ళకు మా వంతు సహ సహాయ సహకారాలు అందజేస్తాము. సో ఇంటర్ విద్యతో పాటు ఇంటర్మీడియట్ విద్యతో పాటు పూర్తిగా ఆబ్జెక్టివ్ విద్యలో కూడా మేము జేఈ మరియు ఐఐటి సో అలాగే ఎంసెట్ కోచింగ్లో కూడా ప్రతి సంవత్సరం కూడా సో ప్రూవ్ చేసుకుంటున్నాం, మంచి ర్యాంకులు సాధిస్తున్నాం. సో మా విద్యార్థిని విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా సస్సా యూనివర్సిటీకి so minimum five to eight members ప్రతి సంవత్సరం కూడా సెలెక్ట్ అవుతున్నారు, విట్టులో సాధిస్తున్నారు. సో అలాగే మణిపాల్ యూనివర్సిటీలో సీట్లు సాధిస్తున్నారు. సో కాబట్టి టాలెంట్ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళ శక్తికి మించి ప్రోత్సాహం అంది ప్రోత్సాహం అందించి సో ప్రతిరోజు కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ పిల్లల్ని దగ్గర తీసుకొని ఒక తల్లిదండ్రుల మాదిరి ఇక్కడ సో మేనేజ్మెంట్తో పాటు ఫ్యాకల్టీ కూడా ఒక తల్లిదండ్రుల మాదిరి వాళ్ళకు వాళ్ళకు ప్రతిరోజు కూడా ఒక ఉత్సాహాన్ని నింపి సో ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అందించి మోటివేషన్ చేసి సో మా వంతుగా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వీరు ఎక్కువ వారు తక్కువ లేకుండా లేకోకుండా టెన్త్ మార్క్స్తో క్రైటీరియా లేకోకుండా టెన్త్ మార్క్స్ తక్కువ వచ్చినా కూడా మీకు ఎనర్జీ ఉందన్న మీరు సాధించగలుగుతారని మోటివేట్ చేసి సో ఈ విధమైన ప్రతి సంవత్సరం కూడా ఈ విధమైన బెస్ట్ రిజల్ట్ సాధిస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా మేము ప్రత్యూష అనే అమ్మాయి నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులు సాధించి స్టేట్ ఫస్ట్గా నిలిచాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కూడా సో స్పందన అనే అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్తో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా సో తేజస్విని అమ్మాయి సో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ సెవెన్ మార్క్స్తో స్టేట్ ఫస్ట్ నిలిచాం. అదేవిధంగా ఈ అకాడమిక్ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్లో సో ఫోర్ డబల్ సిక్స్ నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై ఆరు మార్కులతో ఇద్దరు విద్యార్థులు సో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా నిలిచాం. అలాగే సీనియర్ ఇంటర్లో కూడా తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కుతో గీతాంజలి అనే అమ్మాయి తను కూడా సో డిస్ట్రిక్ట్ ఫస్ట్తో సాధించాం. అలాగే సో తేజస్విని అనే అమ్మాయి సో నైన్ నైంటీ మార్క్స్తో డిస్ట్రిక్ట్ సెకండ్, అలాగే టౌన్ ఫస్ట్తో సో సక్సెస్ సాధించాం. ఇంత ఘన విజయాన్ని సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళ వారి తల్లిదండ్రుల తల్లిదండ్రులకు సో మాకు అలాంటి ఆణిముత్యాలను మాకు అందించి మా విజయంలో వాళ్ళ కీలక పాత్ర ఉన్నందుకు వాళ్ళకు సదా మేము శ్రీ విద్యా యాజమాన్యం తరపున సదా వాళ్ళకు కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. సో బైబీసీలో కూడా బైబీసీలో కూడా సీనియర్ ఇంటర్ బైబీసీలో కూడా Pavan Kumar, so junior inter Pavan కుమార్లో పవన్ కుమార్ అనే అబ్బాయి ఫోర్ థర్టీ వన్ మార్క్స్తో, సో మైథిలి ఫోర్ థర్టీ మార్క్స్తో, అలాగే Jahnavi four twenty six marks, so Anjum four twenty four twenty two మార్క్స్తో so best marks సాధించాం.
Junior senior inter five nine ninety senior Safia K Safia
అలాగే సీనియర్ inter కూడా సో నైన్ నైంటీ మార్క్స్తో so district first సాధించాం. సో బైబీసీలో కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం శ్రావణి తను నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఒక్క మార్క్స్తో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. సో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరం బైబీసీలో హరిణి నాలుగు వందల నలభై మార్కులు గాను నాలుగు వందల ముప్పై ఒక్క మార్కుతో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం సఫియా సో నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులతో సో డిస్ట్రిక్ట్ ఫస్ట్ సాధించాం.
second
మేము ఈ ఒక్క సంవత్సరమే కాదు, ప్రతి లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా సో ప్రతి అకాడమిక్ ఇయర్లో కూడా ఫస్ట్ ఇయర్ అలాగే సెకండ్ ఇయర్లో కూడా బెస్ట్ ర్యాంక్ సాధిస్తున్నాం. ఆబ్జెక్టులో కూడా మంచి ర్యాంక్ సాధిస్తున్నాం. సో కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు ఒకటే తెలియజేస్తున్నామమ్మా, మీరు దూర ప్రాంతాలకు పోయి డబ్బులు లక్ష లక్ష డబ్బులు పోగొట్టుకోకుండా సో మన ప్రొద్దుటూరులోనే మన కాలేజీలకు సో అలాంటి ఆణిముత్యాలను మీరు అందిస్తే కనుక కంపల్సరీగా మేము ప్రూవ్ చేస్తామని సగర్వంగా తెలియజేస్తున్నాం. సో ప్రతి అకాడమిక్ ఇయర్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మేము శ్రీ విద్య యాజమాన్యం తరపున సో బెస్ట్ ఇంత బెస్ట్ రిజల్ట్ సాధించినందుకు మా అధ్యాపక అధ్యా అధ్యా నాన్ టీచింగ్ తరపున ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ కృషి ఉండబట్టే మేము ఈ రిజల్ట్ తెచ్చుకున్నామని సగర్వంగా తెలియజేస్తున్నాం.